అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు రేపు అందరినీ శాసనసభ కార్యాలయం లోపల ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉగాది పంచాంగ శ్రవణము పచ్చడి ఉగాది వేడుకలు ఉంటాయి కాబట్టి దయచేసి అందరినీ రమ్మని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ అందరినీ తర్వాత ఉగాది పండుగ పూట తెలంగాణలో ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని గతంలో ఈ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం స్థానం లోపల సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు రేపు లాంఛనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు హుజూర్ నగర్ నియోజకవర్గం లోపల ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌకదారుల దుకాణాలకు ఇప్పటికే బియ్యం వచ్చి ఉన్నాయి వీటిని కూడా లాంఛనంగా మొదటి వారంలో శ్రీరామున ముంద రా ఒక డేట్ ఫిక్స్ చేసి అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది ఇది ఒక గొప్ప మార్పు నాకు తెలిసి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుంటారు కానీ అమలు జరగలేదు ప్రజలు ఉపయోగించేటువంటి వస్తువు ఇవ్వడము అనేటువంటి మార్పు అనేది చాలా పెద్ద విషయం గతంలోపల దొడ్డు వాటిని ఇచ్చినా అవన్నీ కూడా రీసైక్లింగ్ అయ్యేటువంటి స్కోప్ ఇయ్యాలి ఎవరు కూడా సన్నవాట్లు తీసుకున్న తర్వాత వాటినిగా మళ్ళీ ఉపయోగించుకోవరు తప్ప ఇక్కడ కూడా బయటకు దొరికే అవకాశం ఉండదు రెండోది సపోజ్ ఉస్నాబాదులో కార్డు ఉండి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హైదరాబాదులో ఉన్నా హైదరాబాదులో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ఉన్నా ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకునే విధంగా వాళ్ళకు అవకాశం ఉండేటువంటి విధంగా ఉంది సో ఇటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తూ ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉగాది పండుగ పూట నామ సంవత్సరం షట్ బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది మన శాసనసభ నియోజకవర్గ శాసనసభలో మనం ద్రవ్య వినియోగ బిల్లును మనం మంజూరు చేసుకొని అంటే దాన్ని ఆన్మో ఆమోదించుకొని రాబోయే కాలం లోపల తెలంగాణ ప్రభుత్వంలో తీసుకునేటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల ప్రకారంగా కొన్ని ఆమోదించుకున్నాం ఇప్పుడు అందులో భాగంగా ఉస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి ప్రతి గ్రామానికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇల్లు రావాలని శాంక్షన్ చేసిన దాని ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించినవి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన వాటి ఎంపిక ఆల్రెడీ కొత్త సర్వే జరిగింది ఎవరైతే మొట్టమొదటిగా నేను గ్రామాల మా కార్యకర్తలని కానీ అధికారులను కానీ అందరినీ కోరేది ఏంటంటే ఎక్కడైనా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా బయటకు మన